అందరికీ నమస్కారం అండి తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు బాబోయ్ కొద్దీ మంచితనం ఈ కథ శ్రీపతి లలిత గారిచే రచించబడి ప్రముఖ వార్తాపత్రిక అయినటువంటి ఈనాడులో ప్రచురింపబడింది ఇంకా కథలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్ మా వైదేహి బంగారు తల్లి పెద్దవాళ్ళంటే గౌరవం చెప్పిన మాట చాలా చక్కగా వింటుంది అత్తగారు పక్కింటి అమ్మమ్మగారితో అంటుంటే విని నిట్టూర్చింది వైదేహి ఈ మంచిది అనిపించుకునే బలహీనత చిన్నప్పటి నుంచి మొదలైంది వైదేహికి అప్పటి వరకు ఇంటి దగ్గర స్కూల్లో చదివిన వైదేహిని కొంచెం దూరంగా ఉన్న పెద్ద స్కూల్లో చేర్పించారు ఆమె తల్లిదండ్రులు మొదటి రోజు టీచర్ ఇచ్చిన హోంవర్క్ మొత్తం చేసి చెప్పిన పాఠం చదివి వెళ్ళిన వైదేహిని క్లాసులో మెచ్చుకుంది టీచర్ అందరూ చూడండి వైదేహి ఎంత చక్కగా మొత్తం హోంవర్క్ చేసిందో చెప్పిన పాట ఎంత చక్కగా నేర్చుకుని వచ్చిందో క్లాప్స్ కొట్టండి అందరూ అంటూ అందరి చేత చప్పట్లు కొట్టించింది టీచర్ ఆ చప్పట్లు మెప్పులు వైదేహికి బలహీనతగా మారాయి స్కూల్లో ఆ తర్వాత కాలేజ్లో వైదేహి ఉత్తమ విద్యార్థినిగా ఉండటానికే తాపత్రయపడింది తనతో చదివిన పిల్లలు స్నేహితులు ఎప్పుడైనా క్లాస్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళినా వైదేహి మాత్రం క్లాస్ అస్సలు మిస్ చేయలేదు అలాగే ఉద్యోగులు చేరాక కూడా ఎప్పుడూ ఉత్తమ ఉద్యోగస్తురాలిగానే రేపేరు పొందింది అదే అదునుగా తోటి ఉద్యోగులు పనులు వైదేహి మీద వదిలేసి షాపింగ్కి వెళ్ళడం ఏదో ఒక సాకుతో త్వరగా ఇంటికి వెళ్ళడం గమనించినా ఏమీ చేయలేక కోపం దిగుమింగుకునేది వాళ్ళకి కోపం రాకూడదు కదా అనుకునేది మనసులో అలా వైదేహి మంచితనం ఈ నోట ఆ నోట పాకి సాకేత్ కుటుంబానికి చేరింది అమ్మాయి బాగుంది ఉద్యోగం చేస్తుంది అన్నిటికీ మించి మంచిది అని అడిగి మరీ కోడలుగా తెచ్చుకున్నారు పెళ్ళైన వారానికే వంటి అప్పచెప్పింది అత్తగారు తన మంచి కోడలికి ఆనందంగా స్వీకరించింది ఉత్తమ కోళ్లు వైదేహి పొద్దున్న లేచి అత్తగారికి మామగారికి కాఫీ కలిపి స్నానం చేసి ఆవిడ పూజ కోసం అంతా రెడీ చేస్తే వైదేహి టిఫిన్లు వంట చేసేలోగా ఆవిడ ఆరు కోట్ల దేవుళ్ళకి పూజ కానిచ్చేది కాలేజీకి వెళ్లే మరిదికి ఆడబడుచుకి డబ్బాలు అందిస్తే అదేదో వైదేహికి ఉద్ధరింపు అన్నట్టే తీసుకుని వెళ్ళేవారు తనకి భర్తకి అన్నీ సర్ది బయలుదేరబోతుంటే అత్తగారు ఓ చుక్క కాఫీ ఇస్తావమ్మా వైదేహి అనేది ఇప్పటికే లేట్ అయ్యింది నువ్వు ఆటోలే వెళ్ళిపో అనేసి సాకేత్ బయలుదేరేవాడు కానీ రోజు ఇలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చివరి నిమిషంలో పని చెప్పడం ఏమిటి అని మాత్రం తల్లితో అనేవాడు కాదు సాకే తల్లి మాత్రం కోళ్లు వచ్చాక హాయిగా ఎదురింటి వదినతో పక్కింటి చెల్లెమ్మతో సినిమాలకు కుళ్లకు షాపింగ్లకు బిజీ బిజీగా తిరుగుతూనే ఉండేది ఆఫీస్లో పని ఇంటికి వచ్చేసరికి ఇల్లు అడ్డదిడ్డంగా ఉండేది అది సర్దడం వంట చేయటం అంతా వైదేహీ బాధ్యత అన్నట్టు ఎప్పుడైనా బస్సు దొరక కాస్త లేటుగా వస్తే ఇంటిల్ల పాది సణుగుతూ ఉండేవారు ఇంట్లో పరిస్థితి ఇలా ఉంటే ఆఫీస్లోనూ వైదేహి మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ప్లీజ్ అనే ఒక్క మాటతో పని మీద పడేసిపోయే గ్యాంగ్ ఆమె మీద అదనపు భారం పెడుతూనే ఉన్నారు ఇంట్లో ఆఫీస్లో పని ఎక్కువై ఎవరిని ఏమీ అనలేక ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతోంది వైదేహి అయినా ఎవరు పట్టించుకునేవారు లేరు ముందు నుంచి ఆఫీస్లో ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడకుండా అప్పగించిన పని చేయడం వైదేహికి అలవాటు ఇప్పుడు పని ఇదివరకట్లాగా గబగబ అవటం లేదు దాంతో పై అధికారులు ఏదో ఒకటి అంటున్నారు అది తన పని కాదని చెప్పలేక ఎవరిని ఏమీ అనలేక నిశ్శబ్దంగా బాధపడుతుంది అదిగో అప్పుడే వైదేహి పాలిట దేవతలా వచ్చింది గీత అనే ఆఫీసర్ మేనేజర్గా ఆఫీస్లో వయసులోనూ అనుభవంలోనూ సీనియర్ అవడంతో వచ్చిన వారంలోనే అన్నీ గమనించింది ఉన్న నలుగురు ఆడవాళ్లలో వైదేహి తప్ప మిగిలిన వాళ్ళంతా పని ఎగ్గొట్టి తిరగటం అదంతా ఆ అమ్మాయి నోరెత్తకుండా పూర్తి చేయటం అందరూ ఐదు అవగానే వెళ్ళిపోతుంటే వైదేహి మాత్రం ఆరున్నర దాకా కదలకుండా చేయటం థ్యాంక్స్ వైదేహి నువ్వెంత మంచిదానివి అని వాళ్ళనగానే ఆ అమ్మాయి మొహంలో మెరుపు అన్నీ గమనించింది గీత ఒక నెల అవగానే గీత మొదటిగా అందరి సీటు మార్చింది ప్రతి వాళ్ళు ఫైల్ అవగానే వచ్చి దాని వివరణ ఇవ్వాలి అని చెప్పింది దాంతో అందరూ ఎవరి పని వాళ్లే చేయడం మొదలుపెట్టారు వైదేహి మంచి పని మంత్రాలు ఇలాంటి వాళ్ళు మేనేజర్గా ఉండాలి అనుకుంది గీత ఒకరోజు వైదేహి లంచ్కి కూర్చుంటే గీత కూడా బాక్స్ తీసుకుని ఆమె దగ్గర కూర్చుంది అందరితో కూర్చుని తినకుండా ఇలా ఒంటరిగా కూర్చున్నావేమిటి వైదేహి అంటూ బాక్స్ తీసింది మొహమాటంగా ఒక నవ్వు నవ్వింది వైదేహి నీకు నవ్వు తప్ప మాటలు రావా అన్న గీతతో అనవసరమైన మాటలు మాట్లాడే కంటే ఇదే మంచిది కదా గీతగారు అంది నువ్వు మంచి పనిమంతురాలివి ప్రమోషన్ ఎందుకు తీసుకోలేదు అడిగింది గీత ఈ ప్రశ్నని ఏమాత్రం ఊహించిన వైదేహి ఆశ్చర్యపోయింది ఉద్యోగంలో చేరాక అదే స్థాయిలో ఉండిపోకూడదు మనకి జీవితంలో ఎదుగుదల అనేది చాలా ముఖ్యం అది ఉద్యోగంలో కానీ జీవితంలో కానీ కూతురు నుంచి భార్యగా కోడలిగా తరువాత అమ్మగా ఎదగాలి అలానే ఉద్యోగంలో కూడా అప్పుడే నీకు తృప్తి ఉంటుంది నీ తర్వాత చేరిన వాళ్ళు నిన్ను దాటిపోతుంటే నీకు మాత్రం అలా ఉండిపోవాలనిపిస్తుందా అన్న గీత వైపు ప్రశంసగా చూసింది వైదేహి మీరు మాట్లాడుతుంటే నా పై అధికారులా లేదు మా అక్క మాట్లాడినట్లు ఉంది మీరు అన్నదాన్ని నేను ఆలోచిస్తాను అంటున్న వైదేహితో వచ్చే నెలలో ప్రమోషన్ పరీక్షకి ప్రకటన వస్తుంది తప్పక ప్రయత్నించు అని వెళ్ళింది గీత ఇంటికెళ్లగానే సాకేత్తో ప్రమోషన్ పరీక్ష గురించి సంతోషంగా చెప్పింది అతను వెంటనే ట్రాన్స్ఫర్ ఉండదుగా అన్నాడు అంది అయితే చదువు అన్నాడు కానీ అసలు వైదేహికి టైం ఎక్కడా అనే గ్రహింపే లేదు పనంతా మీద వేసుకుని చేస్తుంటే చదివే టైమే ఉండటం లేదు అత్తగారు పక్కవాళ్లతో మా కోళ్ళు మంచి పిల్ల నన్ను అస్సలు పని ముట్టుకోనివ్వదు అనటం ఆడపడుచు పల్లవి మా వదిన ఎంత మంచిదో తెలుసా నేను ఏమడిగితే అది చేస్తుంది అని గర్వంగా చెప్పడం ఇప్పుడు అంత సంతోషాన్ని ఇవ్వడం లేదు వైదేహికి నా కొద్దీ మంచితనం కితాబు నేను పరీక్షకి చదవాలి అనుకుని నీరసంగా వెళ్ళింది ఆఫీస్కి ఈసారి వైదేహి వచ్చి గీతతో మీతో లంచ్ టైంలో కొంచెం మాట్లాడాలి అంది సరే అని గీత లంచ్ టైంలో వచ్చి కూర్చుంది సంగతి చెప్పింది వైదేహి విని నవ్వింది గీత నేను నీ బలహీనత గమనించాను వైదేహి నీకు మంచిదానివనిపించుకోవాలని తాపత్రయం నువ్వు ఒకటి గ్రహించు ప్రపంచం మొత్తానికి ఎప్పటికీ నువ్వు మంచిదానివి కాలేవు నిన్ను మంచి అని పొగిడేవాళ్ళు ఎప్పుడైనా నీకు ఉపయోగపడ్డారా లేక నిన్ను ఉపయోగించుకుంటున్నారా ఆలోచించు ముందు నీ మంచి చూసుకో తరువాత నీ కుటుంబం మంచి చూడు తరువాతే ఎవరైనా నువ్వు ప్రమోషన్ తెచ్చుకుంటే నీ కుటుంబంలో అందరికీ ఆర్థికంగా ఉపయోగం అలాంటప్పుడు వాళ్ళందరూ నీకు సహకరించాలి కాదంటే నువ్వు నెమ్మదిగా చెప్పి ఒప్పించు వాళ్ళు సహాయం చేయకపోతే వాళ్ళని ఎలా ఒప్పించాలో నువ్వే ఆలోచించు చెప్పింది గీత ఇంటికి వెళ్ళాక భోజనాలు అయ్యాక అందరూ ఉన్నప్పుడు నెమ్మదిగా ఆ ప్రస్తావన తెచ్చింది అత్తయ్య గారు నాకు వచ్చే నెలలో ఆఫీస్ పరీక్షలు ఉన్నాయి పొద్దున్న మామూలుగా అన్ని పనులు చేస్తాను సాయంత్రం ఆఫీస్లో చదువుకుని రావాలి ఈ నెల రోజులు రాత్రి వంట పల్లవి సాయంతో మీరు కొంచెం చూసుకోండి అంది చూడమ్మై గుళ్ళో రేపటి నుంచి ప్రవచనాలు నేను వెళ్ళాలి నాకు కుదరదు అని అత్తగారు అంటున్నగాని నాకు రెండు నెలల్లో ఫైనల్ పరీక్షలు నాకు ఇవన్నీ పెట్టకు వదినా అని లేచి వెళ్ళిపోయింది పల్లవి నిస్సహాయంగా భర్త వైపు చూస్తే పేపర్ చాటును తలదాచుకున్నాడు అతను నువ్వు మంచిదాని అనిపించుకోవడం వల్ల నీకేమమ్మన్నా ఉపయోగమా అన్న గీత మాటలు గుర్తొచ్చాయి రాత్రంతా ఏడ్చి కళ్ళు ఎర్రబారి మొహమంతా ఉబ్బి ఉన్న వైదేహీని ఆఫీసులో విచిత్రంగా చూశారు అందరూ నాకీ మంచిదనం వద్దు గారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్న వైదేహిని నవ్వుతూ చూసి ఒక లెటర్ చేతికిచ్చింది గీత మంచితనం నీ బలం కావాలి వైదేహి బలహీనత కాదు దాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకో మంచిగా ఉండద్దని ఎప్పుడూ ఎవ్వరూ చెప్పరు కానీ దాన్ని అవతలి వాళ్ళు అస్త్రంగా వాడి నిన్ను ఉపయోగించుకోకుండా చూసుకోవడం నీ చేతుల్లోనే ఉంది నీకు ఒక నెల రోజులు ట్రైనింగ్ ముంబై హెడ్ ఆఫీస్లో వేశారు ఒకవేళ వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు అంటున్న గీతని ఆశ్చర్యంగా చూస్తున్న వైదేహితో ఇది మంచి అవకాశం నా స్నేహితుడు అక్కడ ఫ్యాకల్టీ అతనికి చెప్తేనే నీకు ట్రైనింగ్ అవకాశం వచ్చింది ఈ టైంలో అక్కడ ప్రమోషన్ పరీక్షకు తగ్గ ట్రైనింగ్ ఉంటుంది ఇది నీకు సువర్ణ అవకాశం మామూలుగా ఉంటే మీ ఇంట్లో ఒప్పుకోరు కానీ వెళ్ళకపోతే చర్య తీసుకుంటారు అంటే చచ్చినట్టు ఒప్పుకుంటారు అంది గీత ఇంటికి వెళ్ళాక ఏమి మాట్లాడకుండా ఆ కాగితం సాకేత్ చేతికి ఇచ్చింది వైదేహి ఇదేమిటి పరీక్ష అన్నావు ఇప్పుడు ఈ ట్రైనింగ్ సందేహంగా అన్నాడు సాకేత్ నాకేం తెలుసు ఇది తప్పదు పరీక్ష ఎలానో తెలీదు ఆ టైంకి ముంబైలోనే ఉంటాను మరీ రాయనిస్తారో లేదో వెళ్ళకపోతే డిసిప్లినరీ యాక్షన్ అంటున్నారు మా మేనేజర్ ఏదైనా తేడా వచ్చి ఉద్యోగానికి ముప్పు వస్ మనం పల్లవి పెళ్లి కోసం మేడ మీద కట్టడం కోసం చేస్తున్న పొదుపు ఆగిపోతుంది కానీ నెల రోజులు నేను లేకుండా మీకు అందరికీ కష్టం పాపం అత్తయ్య గారి ఇంట్లో పని చేయలేరు పల్లవి చదువుకోవాలి ఏం చేయాలో నాకు పాలు పోవడం లేదు పోనీ ఉద్యోగం మానయనా మంచితనం ముసుగు వేసుకుని బాధగా అంటున్న వైదేహిని అప్పటికే బయట తచ్చట్లాడుతున్న అత్తగారు గబాలను రూమ్లోకి వచ్చి ఆపారు నువ్వు లేకపోతే ఇల్లు నడవదా ఏమిటి నెలేగా అందరం తలా ఒక చెయ్యి వేస్తాం నువ్వు అదేదో ట్రైనింగ్కి వెళ్ళు అని ఆర్డర్ లాంటి సలహా ఇచ్చింది మీరందరూ ధైర్యం చెప్తే అలాగే అత్తయ్యా వినయంగా అంది వైదేహి మంచితనానికి మంచి అనిపించుకోవాలనే తాపత్రయానికి తేడా తెలుసుకో ఎక్కడ ఎలా పనులు చేయించాలో తెలియకపోతే నువ్వు ఆఫీసులో మేనేజర్ పోస్ట్కి ఇంట్లో కోడలి పోస్ట్కి పనికిరావు అన్న గీత మాట గుర్తు తెచ్చుకుని నాకొద్దీ మంచితనం కితాబ్ బాబు నేను కొంచెం గడుస్తనం నేర్చుకుంటా అంది వైదేహి కథ సమాప్తం మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి